Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని సిక్స్ ఫిఫ్టీ పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి fifty thousand five hundred double one దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే యాక్చువల్లీ లోయెస్ట్లో వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ థర్టీ, హైయెస్ట్ వచ్చేసి fifty thousand seven ninety three, అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మూమెంటం జరిగింది. సో యాక్చువల్లీ నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్లో ఒక గ్యాప్ అప్ అయితే తప్ప మార్కెట్లో ఒక రికవరీ కనిపిస్తుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్లో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే మంచి గ్యాప్ అప్ అయితే అయింది. సో మంచి గ్యాప్ అప్ అయ్యి సో మార్కెట్లో ఒక మంచి రికవరీ కనిపించింది. సో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇది వన్ డే క్యాండిల్ చూడండి, గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మంచి రికవరీ కనిపించింది అనమాట. సో మనం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ చూద్దాం, మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం. గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయినంటే మనం ఎంట్రీ తీసుకున్నాం, సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. దాని తర్వాత మార్కెట్ అనేది యాక్చువల్లీ ఈ లెవెల్లో నేను చెప్పాను అనమాట మీకు, రెసి ఇది ఇది ఒక రెసిస్టెన్స్ జోన్ అని చెప్పాను, ఇది ఒక రెసిస్టెన్స్ జోన్ అని చెప్పాను. సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మనకు ఒక మంచి మూమెంట్ ఉండేది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వలేదు అనమాట. సో ఈ లెవెల్లోనే ఒక మార్కెట్ ఫాలో అయింది, దాని తర్వాత మళ్ళీ రికవర్ అయింది. ఈ లెవెల్లో మళ్ళీ రిజెక్షన్ ఇచ్చింది. దాని తర్వాత ఇక్కడ కన్సల్టేషన్, కన్సల్టేషన్ తర్వాత మార్కెట్ ఎటువైపు ఉంటుంది అనేది రేపు మార్కెట్లో మనం రేపు మార్కెట్ కూడా ఇన్ కేస్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. So in case gap up అయితే మాత్రం సో ఒక మంచి రికవరీ కనిపిస్తుంది. సో మాక్సిమం గ్యాప్ డౌన్ అయితే కష్టం అనమాట, ఎందుకంటే హ్యూజ్గా పాయింట్స్ అనేవి ఫాలో అయింది కాబట్టి మళ్ళీ గ్యాప్ డౌన్ అనేది రావడం కొంచెం ఇంపాసిబుల్ అనమాట. సో గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయ్యి ఒక మినిమల్ పాయింట్స్ ఒక five hundred six hundred points వరకు ఒక మూమెంటం జరిగే అవకాశం ఉంది రేపు. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అంటే పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ రికవర్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు, జాగ్రత్తగా వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే బై టుడే సెల్ టుమారో ఉన్నారో వీళ్ళందరూ కొంచెం వీళ్ళందరికీ కొంచెం టైం బాగాలేదు, అందువల్ల మార్కెట్లో కొంచెం ఇదైంది, లాస్ అయింది. కానీ పర్లేదు ఫ్రెండ్స్, రికవరీ చేసుకోవచ్చు మెల్లిగా. సో ఏం ప్రాబ్లం లేదు, కాన్ఫిడెంట్గా ఉండండి, రికవరీ చేసుకుందాం. ఓకేనా friends, so support and resistance video ఎంత పెడతాను, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. Thanks for watching.